మీరు మీ జీవితంలోని ఏ విషయాన్నైనా సాధించాలని అనుకుంటే, మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏమనగా మిమ్మల్ని మీరు గెలాలి. ఇంకో విధంగా చెప్పాలంటే రెండు సిట్యుయేషన్స్ తీసుకోండి. ఫస్ట్ సిట్యుయేషన్‌లో ఉన్న వ్యక్తి తెల్లారే తొందరగా లేచి తొందరగా అతని పనుల్ని పూర్తి చేస్తాడు. రెండో సిట్యుయేషన్‌లో ఉన్న వ్యక్తి ఇంకొక 5 నిమిషాలు పడుకుందాం, 10 నిమిషాలు పడుకుందామని లేట్‌గా లెగుస్తారు. ఈ 2 సిట్యుయేషన్స్‌లోని ఏ సిట్యుయేషన్‌లో ఉన్న వ్యక్తి తొందరగా వాళ్ళ గోల్స్‌ని సాధిస్తారు? ఫస్ట్ సిట్యుయేషన్‌లో ఉన్న వ్యక్తే. ఎందుకంటే ఆ ఫస్ట్ సిట్యుయేషన్‌లో ఉన్న వ్యక్తికి కూడా అనిపిస్తది. ఇంకొక 5 నిమిషాలు పడుకుంటే ఏటవుద్ది? ఇంకో 10 నిమిషాలు పడుకుంటే ఏటవుద్దని. కానీ అతను తన లక్ష్యాల్ని సాధించడానికి దృఢ నిశ్చయం కలిగి అతను తన కోరికల్ని, తన యొక్క ఇష్టాల్ని చంపుకొని ఏం పని చేయాలో ఆ పని మీద దృష్టి పెడతాడు. ఆ పని ఎంత కష్టమైనా కూడా సులభమైన పనులని, లేకపోతే ఈజీగా ఉంటాయని వేరే పనుల్ని చేయట్లేదు. కష్టమైన పనుల్నే ముందు కంప్లీట్ చేసేస్తున్నారు. అందువల్ల అతను అతని యొక్క లక్ష్యాన్ని సాధిస్తున్నాడు. ఇదే విధంగా మనం మన జీవితంలో ఏమైనా సాధించాలని అనుకుంటే మనం మనల్ని గెలాలి. మన యొక్క ప్రోక్రాస్టినేషన్‌ని గెలాలి. మన యొక్క కోరికల్ని గెలాలి. ఇలా మనల్ని మనం గెలవాలి. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు పొంగిపోయి, ఏమీ లేనప్పుడు కుంగిపోకుండా మనం మన యొక్క మనస్తత్వాన్ని స్థిరంగా నిలుపుకొని మన లక్ష్యాల వైపు అడుగులు వేయాలి.